సో పిల్లలకు ఈవినింగ్ టైంలో స్నాక్స్ చక్కగా ఇస్తే చక్కగా ఇష్టంగా అయితే తింటారు. సో సింపుల్గా మనము స్వీట్ కార్న్ రెసిపీ అయితే ఇలా చేసుకోవచ్చు. తినడానికి కూడా హెల్త్కి కూడా చాలా బాగుంటుంది అన్నమాట. ఒకసారి ట్రై చేసి చూడండి, తప్పకుండా మీకు నచ్చుతుంది. సో ఇది ఎలా చేశారు ఏంటిది అనేది అయితే ఇప్పుడు ఫుల్ వీడియోలోకి మనం వెళ్ళిపోదాము. సో ఒకటైతే స్వీట్ కార్న్ తీసుకున్నాను. సో నేను ఒకదాన్నే తింటా కాబట్టి సో ఒకటే నేను తీసుకుంటున్నాను. సో ఇలా మంచిగా చక్కగా పొట్టు అయితే తీసేయాలి. సో ఇలా అయితే మొత్తం తీసేసిన దీన్ని అయితే మధ్యలకు ఇట్లా కట్ చేసుకోవాలి. సో ఎందుకంటే మనము వాటర్లో మనము ఉడకపెడతాము కాబట్టి కొంచెం మంచిగా ఉడికిపోతుంది. సో రెండు అయింది, ఇది కూడా అవుతుందేమో చూద్దాం. ఓకే, అయిపోయింది. సో ఇవి అయితే దీనికోసం అయితే ఇప్పుడు నేను ఏం చేస్తాను అనేది అయితే చూపిస్తాను. సో చూసేయండి. సో గ్యాస్ స్టవ్ పెట్టేసాను కానీ సో వాటర్ వేసుకున్నాను. ఇందులోనైతే ఇవి వేసి చక్కగా ఉడకపెట్టుకోవాలి. చూసారా, ఇదైతే చక్కగా ఉడికిపోవాలి. ఒక 20 మినిట్స్ వరకు అట్లా ఉండనివ్వాలి. చక్కగా అయితే ఒక మూత పెట్టేసుకోవాలి. ఇట్లా మూత పెట్టేసుకోవాలి. ఇది ఒక 20 నిమిషాలు ఉంటే ఓకే ఉడికిపోతుంది చక్కగా. సో చూసేద్దాం. ఓకే, ఆల్మోస్ట్ అయితే ఉడికిపోయింది. ఒక 2 మినిట్స్ అట్లా ఉంచుదాము. సో చాలా బాగుంటుంది, ఇలా ట్రై చేయండి అప్పుడప్పుడు. సో అయిపోయింది. సో మనం తీసేసుకుందాం, ఓకేనా. సో ఇవి అయితే మనం ఒలుచుకోవాలి. ఒక్కొక్కటి చాలా చక్కగా వచ్చేస్తుంది. సో ఒలుచుకుందాం, ఓకేనా. సో ఇవన్నీ అయితే ఒలుచుకుందాం మనము. సో చూడండి ఎంత చక్కగా వస్తుందో కదా. సో చాలా బాగుంటాయి స్నాక్స్ పిల్లలకు. ఈవినింగ్ టైంలో అయితే ఇలా ట్రై చేయొచ్చు అన్నమాట. సో మంచిగా బయట ఫుడ్ కాకుండా ఇంట్లోనే ఇట్లాంటి మనం చేసి ఇచ్చామనుకో చాలా చక్కగా ఇష్టంగా తింటారు. సో ట్రై చేయండి. సో ఇలా మొత్తం తీసుకోవాలి, వీడియో అయితే లెంత్ అవుతుంది. సో మనమైతే స్పీడ్లో పెట్టేద్దాం. సో చూడండి, ఇలా అయితే మంచిగా తీసుకోవాలి. కాలుతుంది, మెల్లగా తీసుకోవాలి. చూసారా ఎంత చక్కగా వచ్చిందో. సో అయిపోయాయి. సో దీనికి ఏమేమి కావాలో మళ్ళీ వేసి మనం తీసుకుందాం, ఓకేనా. కొత్తిమీర అయితే మంచిగా కట్ చేసుకోవాలి చిన్నగా.
సో ఉల్లిగడ్డ తీసుకున్నాను, కొత్తిమీర, ఒక నిమ్మకాయ తీసుకున్నాను. ఉల్లిగడ్డలు ఇందులో వేసేసేయాలి. సో స్వీట్ కార్న్లో అండ్ కొత్తిమీర, కొంచెం తగినంత సాల్ట్ అయితే వేసుకోవాలి, టేస్ట్ కోసం అంతే. సో కొంచెం కారము, ఎక్కువ అవసరం లేదు, కొంచెం కారము, కొంచెం ధనియా పౌడరు. సో ఒకటి అవసరం లేదు, సగం తీసుకున్నాను. సో నిమ్మరసం చూడండి, చూసారా, ఇట్లయితే వేసుకోవాలి. సో దీని అయితే మంచిగా కలుపుకోవాలి. ఇట్లా ఇట్లా కలుపుకుంటేనే మంచిగా అన్నిటికీ మగ్గి సో మంచిగా స్నాక్స్ లాగా అయితే తయారవుతుంది. ఎంత బాగుందో కదా, చూసారా, చాలా చాలా బాగుంది. సింపుల్గా ఇట్లయితే ట్రై చేసుకోవచ్చు. సో ఎంత బాగుందో కదా. సో సింపుల్గా మనమైతే స్నాక్స్ ఈవినింగ్ టైంలో ఇలా తయారు చేసుకోవచ్చు, పిల్లలకు చాలా బాగా నచ్చుతుంది అన్నమాట. సో బయట నుంచి ఏదో స్నాక్స్ తీసుకొచ్చి పిల్లలకు ఇచ్చేసామా తిన్నారా అనేది కాకుండా ఇలా ఫుడ్, టేస్ట్ ఫుడ్ అయితే పిల్లలకు పెడితే హ్యాపీగా తినేస్తారు, ఏ టెన్షన్ లేకుండా. సో ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో ఖచ్చితంగా కామెంట్ చేయండి, లైక్ చేయండి, నచ్చితే కనుక సబ్స్క్రైబ్ చేయండి. సో మన వీడియో చాలా బాగున్నాయి, ఒకసారి మన ఛానల్కి వెళ్ళి చూడండి. So thank you all, thank you.